ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రం అభివృద్ది చెందాలంటే ప్రజల ఆరోగ్యం బాగుండాలని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రానున్న 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. న్యాయపరమైన చిక్కులను అధిగమించి చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందని ప్రాంతాలకు నీరు అందిస్తామని మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ఈ నెల 21 నుండి ప్రారంభం కానున్న శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. రానున్న 4 రోజులలో రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. వార్తల వివరాలు. రాష్ట్రం అభివృద్ది చెందాలంటే ప్రజల ఆరోగ్యం బాగుండాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని వివిధ ప్రాంతాలలో పార్కుల ఆధునీకరణకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం బాగుంటేనే వ్యక్తిగత ఆదాయం, తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుందన్నారు. కాగా రాష్ట్రంలో ఇప్పటికే గుంటూరు, విశాఖపట్నంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను పెట్టామని తెలిపారు. త్వరలోనే నెల్లూరు, కాకినాడ, రాజమహేంద్రవరంతో పాటు రాయలసీమలోని 2 ప్రాంతాలలో వీటిని ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొంటూ,
Drinking water for Sangam, underground drainage ఈ రెండు కంప్లీట్ కావాలా. 165 కోట్లు రేపు ఏప్రిల్ 1 తర్వాత అమౌంట్ వస్తుంది. రాగానే ఆ రెండు వర్క్స్ కూడా వేగవంతం చేసి ఒక 1 ఇయర్ లో underground drainage, drinking water కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాను. రాష్ట్రం ఆర్థికంగా బలపడాలన్నా, ఒక ఇండివిజువల్ వ్యక్తులు బలపడాలన్నా ఆరోగ్యం బాగుండాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ అండి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే దృష్టితో ఈ రోజు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడితే ఎక్కడా దెబ్బలు గిబ్బలు ఏమున్న ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పడం, 13 జిల్లాలు కంబైన్ జిల్లాలు 10 పెట్టమని ఆదేశించారు.
వచ్చే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఈరోజు పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారం చేపట్టిన వెంటనే 16,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డీఎస్సీపై తొలి సంతకం చేసిన సంగతిని గుర్తు చేశారు. జూన్ నెల విద్యా సంవత్సరానికి ముందు నుంచే తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తామని నిమ్మల రామానాయుడు పేర్కొంటూ,
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి 12,157 కోట్లు, అమరావతికి 15,000 కోట్ల రూపాయలు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల కోసం నరేంద్ర మోడీ గారి సహకారంతో 10,500 కోట్ల రూపాయలు ఇట్లా నిధులు తీసుకురావడంతో పాటు పెద్ద ఎత్తున మళ్లీ పరిశ్రమలను, పారిశ్రామికలను రాష్ట్రానికి తీసుకొచ్చి రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువతి యువకులకి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలకు దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఈరోజు మంత్రి దర్శించుకున్నారు. అనంతరం బ్రహ్మోత్సవాలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ నుండి శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయని చెప్పారు. మార్చి నెల రెండవ వారం వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నట్లు చెప్పారు. అధిక సంఖ్యలో భక్తులు బ్రహ్మోత్సవాలకు తరలిరానున్న నేపథ్యంలో భక్తులకు అనుగుణంగా ఏర్పాట్లు చేశామన్నారు. అలనాటి నటి, నిర్మాత కృష్ణవేణి ఈరోజు హైదరాబాద్లోని ఫిల్మ్ నగర్లో తన నివాసంలో కన్నుమూశారు. ఆమె మృతి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. స్టూడియో అధినేతగా పలు ఉత్తమ చిత్రాలను నిర్మించిన నిర్మాతగా కృష్ణవేణి తెలుగు సినిమా కీర్తిని చాటారని చెప్పారు. రఘుపతి వెంకయ్య అవార్డును అందుకున్నారని గుర్తు చేశారు. ఆమె అనేక భాషల్లో నటించిన బహుముఖ ప్రజ్ఞాశాలి అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అభివర్ణించారు. నటిగా తనదైన ముద్ర వేసిన కృష్ణవేణి మృతి సినీ రంగానికి తీరని లోటు అని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలంలో నాగార్జునసాగర్ వేంపాడు మేజర్ కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్తో కలిసి ఆయన ఈరోజు కాట్రేనిపాడు గ్రామం నుండి మడిచెర్ల గ్రామం జోన్ 3 పరిధిలో అసంపూర్తిగా నిలిచిన కాలువ నిర్మాణం పనులను పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి కావడానికి కొన్ని న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని అన్నారు. వాటి పరిష్కారం కోసం ప్రభుత్వపరంగా ప్రయత్నం చేస్తామని పేర్కొంటూ,
ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు చింతలపూడి ప్రాజెక్టును పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నారు. కొన్ని లీగల్ విషయాలు దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచిస్తుంది. ప్రభుత్వం సహకారంతో రైతుల పక్షాన, రైతులు ఈ రోజు ఏంటి నీళ్లు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. నూజివీడులో అనేక వార్డుల్లో ఫ్లోరైడ్ వచ్చిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్తాను కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి.
ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట ఘటన దిగ్భ్రాంతికరమని railway standing committee chairman, Anakapalli parliament సభ్యులు సీఎం రమేష్ అన్నారు. ఈ ఘటనలో మహాకుంభమేళా యాత్రికులకు ప్రాణనష్టం జరగడం బాధాకరమని చెప్పారు. మృతుల కుటుంబాలకు ఆయన సానుభూతిని తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. విశాఖపట్నంలో క్యాన్సర్ అవగాహన ర్యాలీని ఈరోజు నిర్వహించారు. విశాఖ బీచ్లో చేపట్టిన ఈ కార్యక్రమంలో మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ హరివెంకటకుమారి మాట్లాడుతూ వర్తమాన సమాజంలో క్యాన్సర్ కేసులు అధికమవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ముందస్తు అవగాహనతోనే ఈ మహమ్మారిని ఎదుర్కోగలమని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో సినీ నటి గౌతమి తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలోని కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నారు. ఈ నెల 18వ తేదీన సాయంత్రం అంకురార్పణతో 9 రోజుల బ్రహ్మోత్సవాలు ఆరంభం కానున్నాయి. కపిల తీర్థంలో ఈ నెల 19 నుండి 28వ తేదీ వరకు వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లుగా టీటీడీ అధికారులు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తర్వులు వచ్చిన వెంటనే కొత్త రేషన్ కార్డుల జారీపై చర్యలు తీసుకుంటామని పార్వతీపురం మన్యం జిల్లా పౌర సరఫరాల శాఖ మేనేజర్ పి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. నూతన కార్డుల జారీ, మార్పులు చేర్పులపై ప్రజల నుండి వస్తున్న అర్జీల నేపథ్యంలో ఆయన ఈ విధంగా స్పందించారు. రాష్ట్రంలో వీస్తున్న వాయువ్య, ఈశాన్య గాలుల ప్రభావంతో రానున్న 4 రోజులలో రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే 4 డిగ్రీల సెల్సియస్ వరకు అధికంగా ఉండే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. గత 2 రోజులుగా సగటు ఉష్ణోగ్రతలు అధికమవుతున్నాయని వెల్లడించింది. పొడి వాతావరణం కారణంగా ఎండ తీవ్రత పెరుగుతోందని తెలిపింది. కాగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో పొగమంచు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. వేసవిలో తిరుమలకు వచ్చే భక్తులు ఎండకు ఇబ్బంది పడకుండా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు తీసుకుంటోంది. మాడవీధులలో శాశ్వత ప్రాతిపదికన షెడ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లుగా అధికార వర్గాలు తెలిపాయి. అవసరమైనప్పుడు ఉపయోగించుకుని అవసరం లేని సమయంలో వాటికవే ముడుచుకునేలా శాశ్వత షెడ్లను ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నాయి. అందులో భాగంగానే ఆలయ మాడవీధులలో శాశ్వత షెడ్ల ఏర్పాటు కోసం సాంకేతిక సర్వేను అధికారులు చేపట్టారు. ఇవి పూర్తి అయితే వేసవికాలంతో పాటుగా బ్రహ్మోత్సవాల వంటి వేడుకల సమయంలోనూ భక్తులకు ఉపయోగకరంగా, సౌకర్యవంతంగా ఉంటాయని టీటీడీ అధికారులు పేర్కొంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రజల ఆరోగ్యం బాగుండాలని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రానున్న 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. న్యాయపరమైన చిక్కులను అధిగమించి చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందని ప్రాంతాలకు నీరు అందిస్తామని మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ఈ నెల 21 నుండి ప్రారంభం కానున్న శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. రానున్న 4 రోజులలో రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.